మద్యం కుంభకోణానికి రాజ్ కెసిరెడ్డే ఆర్కిటెక్ట్ అని సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఆయన కేవలం ప్రభుత్వ సలహాదారుగా మాత్రమే ఉండేవారన్న న్యాయవాది అభిప్రాయాన్ని సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. ఈ కుంభకోణంలో చాలా మంది లబ్ధిదారులు ఉన్నా ప్రధాన సూత్రధారి మాత్రం రాజ్ కెసిరెడ్డేనని సీజేఐ ధర్మాసనంలోని జస్టిస్ జోయ్ మాల్య బాగ్చి అన్నారు. అధికారుల కుమ్మక్కు కాకపోతే ఇంత పెద్ద కుంభకోణాలు జరగవన్న సీజేఐ జస్టిస్ సూర్యకాంత్ పాత్రధారులైన అధికారులను అరెస్టు చేయకపోవడం దురదృష్టకరమన్నారు. నిర్ణయం తీసుకునే పదవిలో ఉన్నవారి ప్రోద్బలం లేకుండా అధికారులు విచ్చలవిడిగా వ్యవహరించే అవకాశమే లేదన్నారు. ఇప్పటికే పది నెలలు గడిచిపోయిందని, సప్లిమెంటరీ ఛార్జ్షీట్లు కూడా దాఖలు చేసినందున కెసిరెడ్డికి బెయిల్ ఇవ్వాలని న్యాయవాది కోరారు. పది నెలలైనా ఏమీ కాదన్న సీజేఐ జస్టిస్ సూర్యకాంత్ ఇంకొంతకాలం లోపలే ఉండనియండి అని అన్నారు. కెసిరెడ్డికి రెగ్యులర్ బెయిల్ ఇచ్చే అవకాశమే లేదని తేల్చెప్పారు. పిటిషన్ డిస్మిస్ చేయడానికి ధర్మాసనం సిద్ధం కావడంతో రాజ్ కెసిరెడ్డి తరపు న్యాయవాది దిగొచ్చారు. పిటిషన్ ఉపసంహరించుకునేందుకు అవకాశం ఇవ్వాలని కోరారు. పిటిషన్ డిస్మిస్ చేస్తే కింది కోర్టులకు వెళ్లడానికి ఇబ్బంది అవుతుందన్నారు. న్యాయవాది వినతితో పిటిషన్ ఉపసంహరించుకోవడానికి ధర్మాసనం అనుమతించింది.